రీజనల్ హీరోలు నేషనల్ లెవెల్లో గుర్తింపు తెచ్చుకోవాలంటే సెలెక్ట్ చేసుకునే కంటెంట్ సమ్‌థింగ్ డిఫరెంట్గా ఉండాల్సిందే. అందులోనూ భగవంతుడు అనే కాన్సెప్ట్ పాన్ ఇండియా ప్రేక్షకులు చాలా త్వరగా కనెక్ట్ కావడానికి రీసెంట్ టైమ్స్లో హెల్ప్ అవుతోంది. మన దగ్గర నిఖిల్, తేజ సజ్జా, కన్నడ నుంచి రిషబ్ శెట్టి ఇలాంటి కాన్సెప్ట్లతోనే నార్త్లో గొప్ప గుర్తింపు తెచ్చుకున్నారు.
తేజ సజ్జా హీరోగా నలభై కోట్లతో తెరకెక్కిన హనుమాన్ సినిమా మూడు వందల ముప్పై కోట్లు రిటర్న్స్ తెచ్చుకుంటే చూసి సంబరపడిపోయారు ట్రేడ్ పండిట్స్. ఈ సినిమాకు కొనసాగింపుగా జై హనుమాన్ని తెరకెక్కిస్తున్నారు ప్రశాంత్ వర్మ. ఇందులోనూ తేజ సజ్జా క్యారెక్టర్ ఉంటుంది. జై హనుమాన్తో పాటు మిరాయ్ అనే ఓ సూపర్ హీరో మూవీ చేస్తున్నారు తేజ. సినిమాలో కంటెంట్ ఉంటే ఏ భాష ప్రజలైనా కనెక్ట్ అవుతారని చెప్పడానికి మరో ఎగ్జాంపుల్ కార్తికేయ టూ. ఈ సినిమాలో కృష్ణతత్వానికి ఫిదా అయి కోట్లు కురిపించారు నార్త్ ఆడియన్స్. ఆ మూవీ ఇచ్చిన కాన్ఫిడెన్స్తో స్వయంభూ అని హెవీ కంటెంట్ సినిమా చేస్తున్నారు నిఖిల్. మన దగ్గరే కాదు, కన్నడ సినిమాలో తెరకెక్కిన కాంతార కూడా ఓ వర్గం ప్రజల నమ్మకాన్ని ఎస్టాబ్లిష్ చేసిన సినిమానే.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Coastal Karnataka వేదికగా పదహారు కోట్లతో తెరకెక్కిన ఈ సినిమా నాలుగు వందల కోట్లకు పైగా కలెక్ట్ చేసి డివైన్ బ్లాక్ బస్టర్గా ప్రూవ్ చేసుకుంది. రిషబ్ శెట్టిని ఓవర్ నైట్ స్టార్ని చేసింది కాంతారా. ఆ సినిమా ఇచ్చిన హోప్స్తో ప్రీక్వెల్ని తెరకెక్కిస్తున్నారు రిషబ్. ఉత్తరాది హీరో రణబీర్ కపూర్ బ్రహ్మాస్త్ర సినిమా నుంచి మనకు చాలా బాగా తెలుసు. అంతకుముందు ఆయన జస్ట్ బిగ్ ఫ్యామిలీ హీరోగానో, ఆలియా భర్తగానో, ఓ మోస్తరు హీరోగానో మాత్రమే పరిచయం. కానీ బ్రహ్మాస్త్ర ఆయన్ని దక్షిణాది ప్రేక్షకులకు ఘనంగా ఇంట్రడ్యూస్ చేసింది. ఇప్పుడు రామాయణంలోనూ బ్రహ్మాస్త్ర సీక్వెల్స్తోనూ మెప్పించడానికి రెడీ అవుతున్నారు రణబీర్.